ఏ విధంగా ఇది చేసుకుంటారు, ఏ విధంగా వాళ్ళు తన రంగు మార్చుకుంటారు అనేది నాకు చాలా
మెజార్టీ గెలిపిస్తామని మీ అందరి సమక్షంలో అన్నగారికి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాము.
గతంలో భూషణపల్లి అంటే రంగు మార్చడం అంటే చంద్రబాబు నాయుడు పేరు ఉండేది నాన్న అని చెప్పడం జరిగింది. ఇప్పుడు రఫీ గారు
మన వాళ్ళకు ధైర్యం ఇచ్చి ఏమైనా సరే మేము ముందుండి మిమ్మల్ని నడుపుతాం, మేము ఉండామని చెప్పి ఒక ధైర్యాన్ని కల్పిస్తూ.
కానీ ఇప్పుడు మా అధినాయకుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ముందుగా మా అధినాయకుడే ఈ విధంగా చెప్పడం వల్ల ఖచ్చితంగా మా నాయకుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మేరకు జిల్లా స్థాయి మొట్టమొదటిగా మనం అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే కార్యక్రమాన్ని ప్రతి కుటుంబానికి మనము వారు ఏం పోయింది అందరికీ వారికైతే ఖచ్చితంగా రాలేదు. ఆ ఇల్లు కూడా పోయి మనం ప్రతి ఒక్కరం ప్రతి జై జగన్.
మనం చేయలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 4,000 రూపాయలు పింఛన్ చేసిన తర్వాత కేవలం 7 లక్షల పింఛన్లు తీసి 5 లక్షల పింఛన్లకి ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరంలో రోజుకు ఒక జిల్లా పోయి పొద్దున్న నుంచి సాయంకాలం వరకు పింఛన్ ఇచ్చే కార్యక్రమం కంటిన్యూ లైవ్ లో పెడుతూ అన్ని channels ABN channel, TV5, TV, ETV2 అన్ని ఛానల్ చేసుకుని ABN తో అన్ని ఛానల్ చేసుకుని ప్రతి ఒక్క తాను పబ్లిసిటీ ఇచ్చే తప్ప ఏ ఒక్క కార్యక్రమం ఒక తూరు గమనించాలి మీరందరూ. నిజంగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అన్ని ప్రవేశపెట్టి ఈరోజు అధికారంలోకి రాలేదంటే కారణం మన పార్టీ కార్యకర్తల నిరుత్సాహం. ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా కానీ ఈరోజు అధికారంలోకి వచ్చినామంటే దాని ఘనత జగన్మోహన్ గారి వల్లనే అని చెప్పేసి 40% ఓట్లు వచ్చినాయంటే మన ఘనత అని చెప్పేసి చెప్తున్నాం. సూపర్ 6లో మొదటి సంవత్సరం ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్ ఇవ్వడం జరిగింది. అంటే 3 సిలిండర్లు ఇస్తే సగటున మన రాష్ట్రంలో 1,60,000 ఇళ్ళుంటే, 1,60,00,000 ఇళ్ళుంటే ఒక సిలిండర్ ఇచ్చి 830 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినారు. అంటే ఇంటికి 3 సిలిండర్లు ఇస్తే 1,60,000 ఇళ్ళకి 3,600 కోట్ల రూపాయలు అవుతుంది. మొదటి సంవత్సరం కేవలం 700 కోట్లు బడ్జెట్ కేటాయించి దాంట్లో కూడా 2,1700 కోట్ల రూపాయలు ఎగనమ పెట్టడం జరిగింది. అంటే ఏ పథకాన్ని కూడా పూర్తిగా ఇవ్వలేటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అన్ని పథకాలు ఇచ్చినాను, ఎవరన్నా మాట్లాడితే నాలిక మందం అంటాడు, అంటే నాలిక కోస్తా అంటాడు. అంటే తన పథకాలు ఇచ్చిన చెప్పినట్టు కూడా అన్ని చేశాడంట, ఇంకా ఏమీ లేవంట. ఏమున్నా కానీ నిరుద్యోగ యువతకి 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తానన్నాడు, లేకుంటే నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తాడు. అంటే 20 లక్షలు ఇంటూ 3,000 రూపాయలు వేసుకుంటే సగటున 6,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. మొదటి సంవత్సరం ఎగనమ పెట్టాడు. రెండో సంవత్సరం వచ్చేలాగా పూర్తిగా అన్ని ఇచ్చేసాను, అన్నిటికీ P4 అనుసంధానం అంట. P4 అంటే ఏంది? People's private public participation, P4 system అంట. అంటే ఉండే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని లేని వాళ్ళకి ఇస్తాడంట. అంటే చంద్రబాబు డబ్బు ఉంది, 70,000 కోట్లు ఉంది. అంటే అతని ఆస్తిలో మనం పూర్తిగా ప్రజలకు పార్టిసిపేట్ చేస్తే 70 లక్షల మందికి ఇవ్వచ్చు. రాష్ట్రంలో ఎవరైనా చేయాలంటే P4 కింద ముందు చంద్రబాబు ఆస్తి అంతా ప్రజలు మిగతా వాళ్ళ దగ్గర ఇవ్వాలని చెప్పేసి మనం ఛాలెంజ్ చేస్తున్నాం. అంటే అన్నిటికీ మోసాలే. నిన్న చెప్తాడు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ పెట్టి లోకేష్ మదిలో వచ్చింది తల్లికి వందనం అంటాడు. సిగ్గుండాల చెప్పేదానికి కూడా అమ్మ ఒడి అనే పథకాన్ని తల్లికి వందనం పెట్టి అది లోకేష్ మదిలో పుట్టిందంటాడు. నిజంగా ఈ ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే నేను గర్వంగా చెప్పుకోవాలి. ఆ దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు చనిపోయిన తర్వాత ఒకరోజు మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారితో నేను ట్రావెల్ చేసేప్పుడు కారులో ట్రావెల్ చేసేప్పుడు కారులో ఆయన చెప్పడం జరిగింది. 2009-10లో తండ్రి రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పథకాలు పెట్టాడు. ఆయన పెట్టిన దాంట్లో 10% ఇప్పుడు అమ్ములైన సురేష్, నేను వచ్చిన తర్వాత అధికారంలోకి వస్తే, నేను ముఖ్యమంత్రి అయితే తన తండ్రి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ తిరిగి నేను అమ్మకు ఒడి అనే పథకం నేను స్టార్ట్ చేశానంటే, జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మని పొగపెట్టక ముందే కాంగ్రెస్ పార్టీని వీడాలని ఆలోచన చేసినప్పుడే అతను మధ్యలో పుట్టిన పథకమే తల్లికి వందనం. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు వచ్చితే ఈ రోజు ఇదికి లోకేష్ కి తల్లికి వందనం ఆయన మదిలో వచ్చినదని అన్ని అబద్ధాల మాటలు చెప్పే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎన్ని ఆలోచన చేయాల్సిన అవకాశం, ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి మనం ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం. కారణం తప్పు చెప్పకూడదు, తప్పు చేసే చేయాలా, చేసే విషయాన్ని మనం ప్రజలకు తెలియపరచాలా, చేయంది చెప్పకూడదనే మాట మీద నిలబడిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చాడో ఇచ్చినటివన్నీ కూడా ప్రజలన్నీ ఆశీర్వదించినా కానీ ఈరోజు ప్రజల్లో మనం అధికారం రావాలంటే కారణం మనలో నిరుత్సాహం మనలో కలిగింది కాబట్టి మన కార్యకర్తలు సరైన ఓట్ బ్యాంకింగ్ వేయించలేదు కాబట్టి మనం ఓటమి చెందినాం. ఉదాహరణకి మన అంజాద్ బాషా తీసుకుందాం. ఓటమి చెందింది 18,000 ఓట్లతో. మన కడప నగరంలో 286 బూతులు, అంటే దగ్గర దగ్గర 300, అంటే బూతుకు 50 ఓట్లు, 286 ఇంటూ 50 బూతులు 50 ఓట్లు 18,000 చిల్లర, అంటే బూతుకు 50 ఓట్లు మన కార్యకర్తలు మనం కృషి చేసి ఖచ్చితంగా అంజాద్ బాషా గెలిచిండోడు. కారణం ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు పెడుతున్నారు. ఆ పథకాల్లో కూడా మనం అందరం లబ్ధి పొందుతున్నాం. ప్రజలకు చేయాల్సిన మేలుని ప్రజలకు తెలియపరిచి ప్రజల్ని చైతన్యం చేసి బూత్ లెవెల్లో తేవాల్సిన కార్యకర్తలు మనం నిరుత్సాహంగా ఉండకూడదు. సైనికుల్లాగా పనిచేయాలి. ప్రతి ఒక్కరూ కూడా సైనికులుగా పనిచేసి కార్యకర్తలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తున్నారు. మోడీ గారు గుర్తిస్తున్నారు కాబట్టి ఇలియాస్ ఒక స్టేట్ గల్ఫ్ వైట్ స్టేట్ డైరెక్టర్ పదవి అనిపించినాడు. ఈసారి పార్టీకి పట్టుకొమ్ము లాంటి కార్యకర్తల్ని విస్మరించను, పార్టీ కార్యకర్తల్ని గుర్తించుకుంటాను. ఖచ్చితంగా ప్రజలకి ఇప్పుడు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు తెలియపరచండి. ఇది మన కోసం కాదు ఈ కార్యక్రమం చేసేది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఫస్ట్ మీటింగ్ మేయర్లకి అందరికీ మీటింగ్ పెట్టి జిల్లా మీటింగ్ పెట్టడం జరిగింది. జిల్లా మీటింగ్ లో కూడా శాసనసభ్యులు అందరం పాల్గొని జిల్లా అనుబంధ సంఘాల జిల్లా అధ్యక్షులు, జిల్లా బాడీ మీటింగు మన కడపలో జరగడం జరిగింది. మన అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ లెవెల్లో మన మీటింగ్ జరిగింది. ఈ రోజు ఇలియాస్ ఆధ్వర్యంలో ఈ కస్టర్ డివిజన్ లో నార్త్ జోన్ కస్టర్ కన్వీనర్ ఇలియాస్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. కార్యకర్తలకి ఒక సైనికులాగా మనం పనిచేసి 50 డివిజన్లకి 50 డివిజన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించేదానికి మీరందరూ కూడా కృషి చేయాలని, ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజలకు తీసుకోవాల్సిన అవకాశం మీ మీద మీ భుజస్కంధం తల్లిపైన పెడుతున్నాం.
మరి ఈ మూడో విడత కింద మండల స్థాయి అంటే మనకు మా నియోజకవర్గానికి మండలాలు ఉండవు కాబట్టి మన నియోజకవర్గాన్ని 4 జోన్లుగా విభజించడం జరిగింది. మరి north zone, south zone, east, west అని చెప్పి 4 జోన్లుగా విభజించడం జరిగింది. దాంట్లో మరి ఈరోజు మొట్టమొదటి సమావేశం మరి నార్త్ జోన్ మరి ఇలియాస్ అన్న ఆధ్వర్యంలో, ఆయన ఈ నార్త్ జోన్ కు సంబంధించి అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ వక్తలందరూ కూడా అన్ని విషయాలు బాబు షూరిటీ మోసం, ఎందుకంటే తెలిసిన విషయం అందరికీ విషయమే. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అతని జీవిత కాలంలో అందరికీ మోసం చేసిన వ్యక్తే. ఏ ఒక్కరికి కూడా అతను న్యాయం చేసిన పరిస్థితి లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, వాళ్ళ అక్క చెల్లెళ్ళకు కానీ, వాళ్ళ అన్నదమ్ములు కానీ ఎవరికి కూడా న్యాయం చేసిన వాడు కాదు. మరి అలాంటి వాడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తాడు?
14 నెలలైంది, ఎన్నికలు అయిపోయి 14 నెలలైంది. ఈ రోజుకి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈరోజు మళ్ళీ ఏం చెప్తున్నారు అంటే మళ్ళీ పబ్లిసిటీ పిచ్చిలో మేము 20 కోట్లు శాంక్షన్ చేసుకొని వచ్చామని చెప్తుంది. ఎవరయ్యా చేసింది అది 20 లక్షలు, 20 కోట్లు? జగన్మోహన్ రెడ్డి మేము 20 కోట్లు శాంక్షన్ చేసుకుని వచ్చాం, టెండర్లు కూడా పూర్తి చేశాం. కానీ ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో పనులు ప్రారంభించే ముందు ఆయన తండ్రి గారు చనిపోవడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, హిందూ సంప్రదాయం ప్రకారంగా మన ఇంట్లో ఎవరైనా చావు అయితే మరి కొన్ని నెలల పాటు ఒక పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్ లో ఏ శుభకార్యం కూడా చేయము. మరి దానికి అది ఆగింది.
మరి అలాంటిది ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మరి ఆ కాంట్రాక్టర్ ద్వారా మీరు ఎందుకు ఆ పని ప్రారంభించలేదో ఈ నగర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆ కాంట్రాక్టర్ కు కొనసాగించలేదంటే వాళ్లకు కమిషన్లు అక్కడ సరిపోలే, గిట్టలే, వీళ్ళు అడిగిన పర్సంటేజ్ ఆయన ఇవ్వనన్నాడు, కుదరలే. అందుకు మళ్ళీ దానికి క్యాన్సిల్ చేసి ఇప్పుడు జీవో ఏంటంటే మేము తెచ్చిన జీవోని కేవలం డేట్ మార్చి, కేవలము డేట్ మార్చి జీవో తీసుకొచ్చారు. మా జీవోకి డేట్ మార్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోని కేవలం డేట్ మార్చి తీసుకొచ్చారు. మరి అదే రకంగా ఈరోజు మొన్న చూశాను నేను, మహానాడు అనే పెద్ద కార్యక్రమంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు, మా నియోజకవర్గానికి 69 కోట్ల రూపాయలు ఇచ్చారు, మరి బ్రిడ్జిల కోసం 20 కోట్లు ఇచ్చారు, 69 కోట్లు ఏంటయ్యా మరి దేనికోసం తీసుకొచ్చారంటే అది స్టామ్ వాటర్ డ్రైన్స్ కంట. అది ఎవరిచ్చిన జీవో? అది జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో మేము 69 కోట్లు 23 స్టామ్ వాటర్ డ్రైన్లకు తీసుకొచ్చిన జీవో. అది తీసుకొచ్చి కాంట్రాక్టర్ కూడా ఇప్పుడే ఉన్నా, ఇప్పుడు కూడా అదే పనులు కూడా వీరనారాయణ రెడ్డి అని చెప్పి అన్ని కార్యక్రమాలు అన్ని ఎవరు కాంట్రాక్టర్? సీమన్ నారాయణ. మన ప్రభుత్వంలోనే సుమారుగా 3-4 స్టామ్ వాటర్ డ్రైన్స్ కంప్లీట్ కూడా చేశాడు. మరి కొనసాగింపులో భాగంగా మరి ఆ జీవో మళ్ళీ డేట్ మార్చి, మళ్ళీ జీవో మార్చి ఏదో మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చినట్టుగా మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. నిజంగా ప్రజలు ఏమైనా అమాయకులు అనుకుంటున్నారా? ఈ నాయకులు ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టాలనుకుంటున్నారా తెలియదు. ఈ సంవత్సరం ఈ 14 నెలల్లో ఒక్క నయా పైసా తెచ్చిన దాఖలాలు లేవు. తెచ్చారు. ఏం తెచ్చారంటే బుగ్గవంక ఉంది కదా, బుగ్గవంక క్లీనింగ్ చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారు. బుగ్గవంక క్లీనింగ్ చేశారంట. బుగ్గవంక వచ్చి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటే వీళ్ళ ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు ఉండింది. మరి ఆ బ్యాలెన్స్ ఏదైతే ప్రొటెక్షన్ వాళ్ళు ఉందో దానికి డబ్బులు కేటాయించుకుని మరి ఆ వాళ్ళు కట్టలే. 5 ఏళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉంది. మరి ఈయన భర్త గారే, నేను శాసనసభ్యుడు ఉన్నా కూడా వాళ్ళ భర్త తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గా ఉన్నాడు ఈ నియోజకవర్గానికి.
మరి ఏ ఒక్క రూపాయి తీసుకొచ్చి మరి కంప్లీట్ చేయలే. మళ్ళా మేము వచ్చిన తర్వాతనే మా నాయకుడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 50 కోట్ల రూపాయలు ఇచ్చి మరి ఆ బ్యాలెన్స్ వర్క్ కంప్లీట్ చేశారు. మరి ఈరోజు రవీంద్రనగర్ వాసులైతేమి, మోచంపేట వాసులైతేమి, నాగరాజుపేట వాసులైతేమి వాళ్ళందరూ కూడా నిర్భయంగా ఈరోజు ఎంత పెద్ద వర్షం వచ్చినా ఈరోజు ఇళ్లలో పండుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఆ పరిస్థితులు మేము తీసుకొచ్చాం. వీళ్ళు ఏం చేశారంటే ఆ బుగ్గ వంక క్లీన్ చేశారంట. ఎంతయ్యా అంటే జేసీబీలు పెడితే మహా అంటే ఒక 10-20 లక్షలు మహా అంటే, దానికి ఎంత ఖర్చు పెట్టారా అంటే ఎంత? 3,90,00,000 రూపాయలంటే దానికి క్లీన్ చేసేదానికోసం జేసీబీలు పెట్టి. అంటే ఎవరి జోబుల్లో ఎంత డబ్బులు పోయారో దీనికి కూడా సమాధానం చెప్పాలి. 20 లక్షల రూపాయల పనికి 3,90,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు. అది కూడా టెండర్లులే, వాళ్ళకు వాళ్ళే వాళ్ళ ఇష్టం. ఒక 10 జేసీబీలు పెట్టేసి వారం 10 రోజుల్లో కంప్లీట్ చేసేసా. అది దాన్ని ఈరోజు వీడియోలు పెట్టుకొని మరి ఏదో బుగ్గవంకకు మేము అన్ని వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇరుపక్కల మరి రోడ్డు వేసి వాల్ కట్టి వాళ్ళు ఎక్కడికి పోయారో. మరి ఈరోజు వీళ్ళు మరి 20 లక్షల రూపాయలు ఖర్చించి మిగతా డబ్బులన్నీ కూడా తమ జోబుల్లోకి వేసుకొని మరి ఈరోజు ఆ బుగ్గవంకని మేము పూర్తిగా క్లీన్ చేసేసాము అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి ఈ రకంగా దోచుకోవడం తప్ప వీళ్ళకి ఏమీ తెలియదు. ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు P4 అని ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చాడు. ఆ P4 పథకం చంద్రబాబు నాయుడుకు ఎలా వచ్చిందంటే, ముందు అది ఆ P4 పథకం మన కడపలో ప్రారంభమైంది. అది మా శాసనసభ్యురాలు గారు ముందు ఆ P4 ని మన కడపలో ప్రారంభించారు. ఎలా ప్రారంభించారంటే ఉన్నోళ్ళ కాడ నుంచి తీసి ముందు వీళ్ళ జోబులో పెట్టుకుని మళ్ళా పేదలకు ఇస్తారంట. ముందు స్టార్ట్ చేసింది ఏంటంటే ఈ నగరంలో ఎవరైతే డాక్టర్లు ఉన్నారో అందరూ కూడా లక్ష లక్ష రూపాయలు తీసుకుని ఇక్కడ పెట్టాలి అని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఫార్మసీ షాపులు కానీ మరి ఏజెన్సీలు ఉండే వాళ్ళందరూ కూడా మరి వాళ్ళకు ఒక రేట్ పెట్టి మీరు తెచ్చి ఇక్కడ డబ్బులు కట్టాలి. మరి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎకరాకి ఇంత లక్షలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి అని చెప్పి ప్రారంభించారు. ఇది చూసి కడపని ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం అంతా కూడా అమలు చేశాడు ఈరోజు P4 పథకాన్ని.
ఆయన కూడా మంచిదే కదా, ఆయన జోబు నుంచి ఏం పోదు కదా. ఇప్పుడే చెప్పినట్టుగా 2 లక్షల కోట్ల రూపాయలు ఆస్తి ఉంది. ఎవరైనా ముందు దానం చేయాలంటే ముందు చంద్రబాబు నాయుడు ముందు వచ్చి ముందు ఆ 2 లక్షల కోట్ల రూపాయలు నేను ముందు దానం చేస్తున్నాను అని చెప్పి ఇవ్వాలి. మరి ఆ రోజు చూశాం, రాజధాని కోసం జోలి పట్టుకుని చంద్రబాబు నాయుడు ఇద్దరు భార్యాభర్తలు ముందుకెళ్ళి ఒక పబ్లిసిటీ స్టంట్ లో భాగంగానే మరి చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి గారు తన చేతుల నుంచి ఒక గాజు రెండు గాజులు తీసి మరి రాజధాని కోసము మరి ఆ రోజు ఇవ్వడం జరిగింది. అంటే 2 లక్షల కోట్లు ఉంటే 2 గాజులు అంటే రాజధాని కోసం. మరి ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరి ఈ నగరంలో జరుగుతున్న అరాచకాల్ని కూడా మనం తీసుకెళ్ళాలి. మరి ఈరోజు ఏ విధంగా ఉందంటే, మరి ఎవరన్నా లేఅవుట్లు వేస్తే అది అక్రమమైన లేఅవుట్లు, మా పార్టీలోకి వచ్చేయండి. వాళ్ళ పార్టీలోకి చేరిపోతే అది ఇల్లీగల్ పోయి లీగల్ అయిపోతాయంట. వాషింగ్ మిషన్ అంటే అది. మన పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా దుర్మార్గులంట, దొంగలంట. పార్టీ మారి పచ్చకండ వేసుకుంటానే వాషింగ్ మిషన్ లో నుంచి ఏ విధంగా కడిగి తెల్లగా అవుతాయి కదా బట్టలు, ఆ రకంగా వాళ్ళు తెల్లగా అయిపోతారంట. ఈ రకమైన పరిపాలన ఈ నగరంలో కొనసాగుతుంది. అందుకే ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా మీరందరూ కూడా మీ అందరితోనే సాధ్యమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈ సందర్భంగా మీకు అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కార్యకర్తలకు పెద్దపీట వేస్తుంది. ఇప్పుడే మా నాయకులందరూ కూడా చెప్పారు, మీరందరూ కూడా అభయం ఇవ్వాలి అని చెప్పి. ఖచ్చితంగా ఇవాళ ఈ వేదిక పై నుంచి కూడా మేమందరం కూడా మీకు అందరికీ అభయం ఇస్తున్నాం. ఎవరి మీదైనా మా కార్యకర్త మీద ఈగ వాలినా మేమందరం కూడా మేము ముందుంటాము, మీకన్నా మేము ముందుంటాము. అది క్షేత్ర స్థాయి వరకు కూడా మరి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే అన్ని చోట్ల వాళ్ళు చేస్తారేమో కానీ కడప నగరంలో ఆ సాహసం చేసే సాహసం ఏ నాయకుడికి కూడా లేదు, ఏ అధికారికి కూడా లేదు. ఇప్పటివరకు మనం చూసామా, పోలీసులు అన్ని చోట్ల చేస్తున్నారు. మరి ఇక్కడ అంత ధైర్యం ఉందా పోలీస్ డిపార్ట్మెంట్ కు మన నగరంలో? లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్న నాయకులకు అంత ధైర్యం ఉందా? లేదు. ఎందుకంటే వాళ్ళ కాడే ఎవరు లేరు.
వాళ్ళు ఏదో దత్తత తీసుకొని నెల నెల జీతాలు పెట్టుకొని వాళ్ళు ఏదో పెంచుకొని పోషించుకొని వాళ్ళతో పాటు తిప్పుకుంటున్నారు. కానీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే లేదు. ఈరోజు అభిమానంతో వస్తున్న కార్యకర్తలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇక్కడ ఎవరు కూడా పెయిడ్ ఆర్టిస్టులు ఎవరు లేరు. ఎవరికి ఒక నయా పైసా పార్టీ తరపు నుంచి ఎవరికి మేలు జరిగింది లేదు. ఐదేళ్లు నష్టపోయినా మేమంతా జగన్కు అండగా ఉంటామని చెప్పి ఈరోజు మన కార్యకర్తలు గుండె ధైర్యంతో ముందుకు వస్తున్నారు. అది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంతే. జగన్మోహన్ రెడ్డి సైనికులంటే అది. ఖచ్చితంగా ఈరోజు మీకు అందరు కూడా మాటిస్తున్నాం, కడప నగరంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి అన్యాయం జరిగితే ఖచ్చితంగా మేము ముందుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిన బాధ్యత మరి ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న నాయకుల పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు తీసుకెళ్ళాలి.